గుడివాడ నుంచి నేను చెప్పాల్సిన అవసరం లేదు.
సన్నాసి.
చవట దద్దమ్మ పనికిరానటువంటి వెధవ.
నా స్నేహితుడు మీ అందరికీ కూడా రాబోయే రోజుల్లో ఇంకా మంచి కూడా చేస్తాడు.
లుచ్చా మాటలు మాడుతూ లుచ్చగా.
దగ్గరుండి నేను చేయిస్తా కూడా నానితో.
వీడెంత ఈడు బతికెంత బచ్చనా కొడుకు.
గుడివాడ నుంచి నేను చెప్పాల్సిన అవసరం లేదు.
సన్నాసి.
చవట దద్దమ్మ పనికిరానటువంటి వెధవ.
నా స్నేహితుడు మీ అందరికీ కూడా రాబోయే రోజుల్లో ఇంకా మంచి కూడా చేస్తాడు.
లుచ్చా మాటలు మాడుతూ లుచ్చగా.
దగ్గరుండి నేను చేయిస్తా కూడా నానితో.
వీడెంత ఈడు బతికెంత బచ్చనా కొడుకు.
గుడివాడ నుంచి నేను చెప్పాల్సిన అవసరం లేదు.
సన్నాసి.
చవట దద్దమ్మ పనికిరానటువంటి వెధవ.
నా స్నేహితుడు మీ అందరికీ కూడా రాబోయే రోజుల్లో ఇంకా మంచి కూడా చేస్తాడు.
లుచ్చా మాటలు మాడుతూ లుచ్చగా.
దగ్గరుండి నేను చేయిస్తా కూడా నానితో.
వీడెంత ఈడు బతికెంత బచ్చనా కొడుకు.
గుడివాడ నుంచి నేను చెప్పాల్సిన అవసరం లేదు.
సన్నాసి.
చవట దద్దమ్మ పనికిరానటువంటి వెధవ.
నా స్నేహితుడు మీ అందరికీ కూడా రాబోయే రోజుల్లో ఇంకా మంచి కూడా చేస్తాడు.
లుచ్చా మాటలు మాడుతూ లుచ్చగా.
దగ్గరుండి నేను చేయిస్తా కూడా నానితో.
వీడెంత ఈడు బతికెంత బచ్చనా కొడుకు.
గుడివాడ నుంచి నేను చెప్పాల్సిన అవసరం లేదు.
సన్నాసి.
చవట దద్దమ్మ పనికిరానటువంటి వెధవ.
నా స్నేహితుడు మీ అందరికీ కూడా రాబోయే రోజుల్లో ఇంకా మంచి కూడా చేస్తాడు.
లుచ్చా మాటలు మాడుతూ లుచ్చగా.
దగ్గరుండి నేను చేయిస్తా కూడా నానితో.
వీడెంత ఈడు బతికెంత బచ్చనా కొడుకు.